నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
ఈ వీడియో నేను స్టార్ట్ చేసేసరికి కరెక్ట్గా ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలు, అంటే రెండు నిమిషాలు తక్కువ ఆరు అవ్వడానికి. అయినా కూడా చూడండి, పొద్దున అలా నెలవంక కనబడుతున్నాడు. స్కైలో ఎక్కడో దూరంగా సూర్యోదయం అయి ఉంటుంది. లైట్గా లేత లేతగా కొంచెం రంగు మార్పు కనబడుతుంది ఆకాశంలో. జస్ట్ మీకు అలా ఛానల్లో చూపించక చాలా రోజులైంది కదా, మేబీ సంవత్సరం కూడా అయి ఉంటుంది అలా మార్నింగ్ మార్నింగ్స్ నేను లేవడం చూపించడం. సో ఈరోజు అలా మొదలుపెట్టా. ఇది knol khol, నిన్న షార్ట్లో చూపించాను కదా, అలా పొట్టు తీసేసి ఇలా సాంబార్లోకి సొరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, knol khol, కీరా దోసకాయ ముక్కలు, వీటన్నింటినీ కూడా నేను ఆవిరికి ఉడికించుకోవడానికి పెట్టుకున్నాను. మార్నింగ్ ఇడ్లీ చేద్దామనుకొని మిల్లెట్ ఇడ్లీ, ఇంకా ముందు ఇలా సాంబార్ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకొని ఇంకా పనుల ధ్యాసలో టైం చూసుకోలేదు. కానీ అలా చూడండి, స్కైలో కొంచెం సూర్యుడు తేలుతున్నాడు కదా, ఇంకొంచెం తర్వాత ఇలా palli chutney కోసం పల్లీలు వేగడం బాగా దగ్గరికి వచ్చిన తర్వాత కేవలం ఇవి వేడి కోసమే హీట్ అవుతాయి అంతే. ఎండు కొబ్బరి, పుట్నాలు, ఎండుమిరపకాయలు, కాస్త చింతపండు, జస్ట్ హీట్ అవ్వాలి, రోస్ట్ అవ్వక్కర్లేదు ఇవన్నీ అంతే. వీటన్నిటిని ఇంకా చల్లారబెట్టుకోవాలి కాసేపు మిక్సీ పట్టడానికంటే ముందు. మళ్ళీ మధ్యలో ఒక్కసారి అలా బయట చూశాను. Just small small breaks, not even one minute కూడా కాదు ఒక్కో బ్రేక్. ఇంకా సాంబార్లోకి కావాల్సిన మిగిలిన వెజిటబుల్స్ కూడా కట్ చేసేసుకొని తర్వాత చూస్తే కిచెన్ విండోలోంచి కాస్త కనబడుతున్నాడు సూర్యుడు. కానీ ఇలా బాల్కనీలోకి వచ్చేసరికి అలా బిల్డింగ్స్ వెనకాల నుండి నాకు తెలిసి ఇంకా టూ మంత్స్ ఇలాగే ఉంటుంది. ఇప్పుడు అలా దక్షిణాయనం పూర్తవ్వాలి, మళ్ళీ ఉత్తరాయణంకి అలా వస్తున్నప్పుడు మళ్ళీ నాకు బాల్కనీలో ఎదురుగా సూర్యుడు కనబడడానికి టైం పడుతుంది కదా. సో మొత్తానికైతే ఒక టూ త్రీ మంత్స్ అయితే పట్టొచ్చు. అంటే సూర్యోదయం నాకు బాల్కనీలో నుంచి క్లారిటీగా కనబడడం గురించి చెప్తున్నాను. ఇది పల్లి చట్నీలోకి పోపు. చట్నీ మిక్సీ పట్టడం కన్నా ముందే ఇలా పోపు చేసి పెట్టేసుకుంటే చల్లారుతుందని. ఇలా చేయడం వల్ల చట్నీలోకి పోపు వేయగానే ఉడికినట్టుగా అవ్వకుండా ఉంటుంది చట్నీ. ఇందులో ఇంకా నేను జీలకర్ర లాంటివి ఏమీ వేయలేదు, కాస్త గల్లుప్పు వేసి కొన్ని నీళ్లు పోసి ఇలా లూజ్గా చేసుకున్నాను.
వేయించిన పల్లీలన్నీ కూడా చట్నీలోకి వాడుకోలేదు. సగం పల్లీలు అండ్ పుట్నాలు దాని రేషియోలో ఆపేసుకొని తర్వాత పొడి చేసి పెట్టుకుంటే అవసరాన్ని బట్టి మళ్ళీ చట్నీ చేసుకోవచ్చు క్విక్గా అన్నట్టుగా అలా చేసి పెట్టాను. చట్నీ పని అవగానే ఇంకా సాంబార్ కోసం ప్రిపరేషన్. పప్పు కందిపప్పు రెండు గంటలు నానబెట్టింది, నీళ్ళు తీసేసాను. ఈ పప్పుని విడిగా ఉడికించుకుంటున్నాను. అయితే ఈ పప్పుని ఈరోజు సాంబార్లోకి వెయ్యట్లేదు. దాదాపు నేను అలాగే చేస్తూ ఉంటాను. అలా చేయడం పప్పు సాంబార్లో వేసామంటే ఒక్క రోజుకే నిల్వ ఉంటుంది, మళ్ళీ రెండో రోజుకి ఉండదు. సో నేను ఏ రోజు పప్పు ఆ రోజుకే వండుకొని అవసరానికి తగ్గట్టుగా మిక్స్ చేసుకుంటాను. పప్పుని అలా స్టవ్ మీద సెట్ చేసుకున్న తర్వాత సాంబారు కోసం నానబెట్టుకున్న చింతపండుని కూడా చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత సాంబార్లోకి కావలసిన పోపులన్నీ వేసేసుకొని ఈరోజు సాంబార్లోకి మెంతాకు కూడా వేస్తున్నాను. మెంతాకు పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ముందు చెప్పాను కదా సాంబార్లోకి పప్పు వేయను అని, దానికి కారణం కూడా చెప్పాను కదా. రెండో రోజు కూడా సాంబార్ నిలవడం కోసం సాంబార్ని మనము తక్కువ క్వాంటిటీలో చేసుకోలేము. ఈ న్యూక్లియర్ ఫ్యామిలీస్లలో అది ఒక్క రోజుకి ఒడవదు, రెండో రోజుకి ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టడం నాకు అలవాటు లేదు. చాలా ఇయర్స్ బ్యాక్ అలా ఫ్రిడ్జ్లో పెట్టడం మానేశాను వండిన పదార్థాలని. అలా మెంతాకు పచ్చిదనం పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కొన్ని టమాటా ముక్కలు, అలాగే ముందుగానే ఆవిరికి ఉడికించుకున్న కూరగాయ ముక్కలన్నీ అన్నీ వేసుకున్నాక ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం, కావలసినంత బెల్లం పులుపును బ్యాలెన్స్ చేయడం కోసం, ఉప్పు, ఇంకా పులుపుని అడ్జస్ట్ చేసుకోవడం కోసం కావలసినన్ని నీళ్ళు. ఇలా రోజు పక్షులకి రాత్రి నానబెట్టుకున్న స్టీమ్ రైస్, నేను చెప్పేది స్టీమ్ రైస్ వెరైటీ పెడుతూ ఉంటాను రెండు బాల్కన్లో కూడా. అలా స్టవ్ మీద సాంబార్ పని సెట్ చేసుకొని అది బాయిల్ అయ్యేంతలోపు మధ్య మధ్యలో ఇలాంటి చిన్న చిన్న పనులు. పప్పు దగ్గరికి వచ్చింది, ఇంకొంచెం నీళ్ళు పోసి ఇంకాస్త ఉడికిస్తే సరిపోతుంది. సో ఇలా పప్పుని కూడా ఓపెన్ కుకింగే చేస్తున్నాను ఈ మధ్య. ఇంకా ఇది ముద్దపప్పు అయిన తర్వాత అన్నంలోకి కావాలంటే ముద్దపప్పు పెట్టుకొని సాంబార్ పోసుకోవచ్చు. ఇడ్లీలోకి కావాలంటే ఒక బౌల్లో కావాల్సినంత పప్పు అండ్ సాంబార్ మిక్స్ చేసుకొని అలా కూడా వాడుకోవచ్చు. సాంబార్ ఒక మసులుడు వచ్చిన తర్వాత పులుపు ఉప్పు అన్నీ బ్యాలెన్స్డ్గా ఉన్నాయా అని ఒకసారి చెక్ చేసుకున్నాను. ఈలోపు పప్పు కూడా అయిపోయింది. దీంట్లో కూడా కావాల్సినంత ఉప్పు, కాస్త పసుపు వేసుకొని ఇదంతా అయ్యాక ఒక చిన్న బ్రేక్. ఇంకా బ్రేక్ అని చెప్పుకో అక్కర్లేదు, లాంగ్ బ్రేక్ అనే చెప్పుకోవచ్చు. పనులన్నీ అయిపోయాయి.
ఇంత ప్రిపరేషన్ ఇడ్లీ కోసం చేసుకుంటే చలికాలం అయ్యేసరికో ఏమో ఇది పొద్దటికల్లా పులియలేదు. ఇంకా రాత్రి చేసుకుందామని పక్కన పెట్టేశాను. మీకు చూపించిన ఆ ఇడ్లీ పిండి అంతా కూడా మిల్లెట్స్తో ప్రిపేర్ చేసుకుంది, అంటే మినపప్పు అండ్ మిల్లెట్స్. ఆ ప్రిపరేషన్ అంతా నేను ఎలా చేశానో మరో వీడియోలో పోస్ట్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తూ thank you for watching. Okay, tata, bye bye.